సో అందరికీ నమస్కారం అండి. అయితే మనకి ఈ యాప్ గురించి చాలామంది అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారు. దాంట్లో భాగంగానే మనకి ఇక్కడ ఈ యాప్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, దాంట్లో కోర్సెస్ ఏంటి అనే విషయాల్ని ఈ చిన్న వీడియోలో చూసుకుందాము. ముందుగా మీరు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళండి. ముందుగా గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళిపోయి మనకి Karthik Bio Academy type చేయండి. సో ముందుగా గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళండి. గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి మనకి Karthik Bio Academy app వస్తుంది. దీన్ని చేయండి. దీంట్లో మనకి చాలా ఉన్నాయి. అయితే దీంట్లో వైట్ కలర్లో కేబీఏ అకాడమీ ఉంది కదా, ఇది ఇన్స్టాల్ చేసుకోండి. ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేసిన కాబట్టి నాకు ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయితే మనకి ఇంటర్ఫేస్ ఇలా కనిపిస్తుంది. మరి ఇంటర్ఫేస్ కనిపించినప్పుడు దీంట్లో కోర్సెస్ అనేటువంటి ఆప్షన్లోకి వెళ్తే మనకి ఇక్కడ ఫస్ట్ కోర్స్ ఏంటంటే మనకి ప్రస్తుతానికి తెలుగు మీడియం అభ్యర్థులకి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి మెథడాలజీ ఆబ్జెక్టివ్ బిట్స్ అందిస్తున్నాను. ఇది కేవలం 100 రూపీస్కి అందిస్తున్నాను. 10 యూనిట్లు వస్తాయి. ఇప్పటికి 2 యూనిట్లు ఈ షేర్ చేశాను. థర్డ్ యూనిట్ రాస్తూ ఉన్నాను. నా ఓన్ హ్యాండ్ రైటింగ్తో ఇంపార్టెంట్ బిట్స్, ఆబ్జెక్టివ్ బిట్స్ నేను 2022లో వచ్చినటువంటి ఏపీలో Telugu academy volume 1, volume 2 book అనుసరించి రాస్తున్నాను. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఇక రెండవ కోర్స్ ఇదేంటంటే మనకి ఇక్కడ పీజీటీ టీజీటీ బయాలజీ వారికి బయో మెథడ్, దీన్ని పెడగాజీ ఆఫ్ బయాలజికల్ సైన్స్ అని చెప్తాము. ఇది మోడర్న్ సైన్స్ టీచింగ్ ఆర్సి శర్మ బుక్ను ఆధారంగా వీడియో చేయటం జరిగింది. ఓకే, అయితే మనకి ఆర్సి శర్మ బుక్ నుంచి వీడియోస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇది తెలంగాణ గురుకుల ఎగ్జామ్స్ అప్పుడు నేను ప్రిపేర్ చేసినటువంటి వీడియోస్ అనమాట. కావాలంటే ఈరోజు అమౌంట్ చాలా తక్కువ తగ్గించాను, 450 రూపీస్. చాలా వీడియోస్ ఉంటాయి. సో తర్వాత మనకి గురుకుల వారికి కంటెంట్ నేను వీడియో చేయడం జరిగింది. ఇది ఏంటంటే మనకి ఇంపార్టెంట్ చాప్టర్స్ వరకు నియర్లీ ఒక 80% చాప్టర్ 80% వీడియో చేశాను. అయితే మనకి సిలబస్లో ఉన్నటువంటి యానిమల్ వరల్డ్ ఒకటి, కంటెంట్లో యానిమల్ వరల్డ్, అదేవిధంగా genetics, evolution, applied biology, sense organs వాటికి సంబంధించి ఇంపార్టెంట్ వీడియోస్ ఈ యొక్క కోర్సులో చేశాను. కావాలంటే తీసుకోండి. తర్వాత ఇంకా మనకి కొన్ని ఆబ్జెక్టివ్ క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేశాను. పేపర్ 2 అది మన అంతకుముందు బయో మెథడ్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఇది ఈ కోర్స్ అనేది మనకి టీజీటీ పీజీటీ వారికి కూడా ఉపయోగపడుతుంది. ఇది ఇక్కడ పేపర్ 2 పెడగాజీ బయాలజికల్ సైన్స్ ఉంది కదా, దీంట్లో ఆబ్జెక్టివ్ బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేసిన ఆ కోర్స్ ఇది. ఇక తర్వాత మనకి స్కూల్ అసిస్టెంట్ వారికి మెథడాలజీ క్లాసెస్ లాస్ట్ కోర్స్ ఇది. ఈ కోర్స్ అనేది మనకి వాళ్ళకి సరిపోతుంది. మెథడాలజీ క్లాసెస్ కొన్ని ఉన్నాయి, ఒక ఇది కూడా 80% ఉన్నాయి. అంటే ఎక్కువ ఎందుకు చేయలేదంటే అప్పుడు టైం లేక నేను చేయటం లేదు, జరగలేదన్నమాట.
అయితే ఇప్పుడు ఒక్కొక్క కోర్సు గురించి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ముందు ఈ కోర్స్ ఓపెన్ చేయండి, School Assistant Biology Methodology Classes. దీంట్లో మనకి కిందకు వస్తే నాకు ఒక 72 వీడియోలు కనిపిస్తున్నాయి, 72 వీడియోస్. ఈ వీడియోస్ అనేవి ఆర్డర్లో లేనప్పటికీ కూడా ఒకసారి మీరు అన్నీ ఓపెన్ చేసి చూస్తే అసలు మీకు బయాలజీ మీద ఉన్నటువంటి, మెథడాలజీ మీద ఉన్నటువంటి భయం అయితే ఖచ్చితంగా పోతుంది. చాలా ఎఫెక్టివ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. ప్రతి వీడియోని చాలా జాగ్రత్తగా ఫ్రేమ్ చేయటం జరిగింది. ఇది ఒక కోర్స్ అనమాట. ఓకే, తర్వాత మనకి ఈ ఆబ్జెక్టివ్ బిట్స్ క్వశ్చన్ దీంట్లో ఓపెన్ చేస్తే నియర్లీ మనకి ఒక 47 వీడియోస్ అయితే దీంట్లో ఉన్నాయి. దీంట్లో ఆబ్జెక్టివ్ బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను ఇంగ్లీష్ మీడియంలో బయాలజీ మెథడాలజీ వారికి మెథడ్ అంటే టీజీటీ పీజీటీ వారికి కూడా ఉపయోగపడే విధంగా, school assistant biology English medium వారికి కూడా ఉపయోగపడే విధంగా కొన్ని ఆబ్జెక్టివ్ బిట్స్ అనేది నేను దీంట్లో కొన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే చాలా వరకు చేయలేదు కాబట్టి ఈ కోర్స్ ఒకసారి చూసుకొని కొనండి. నేచర్ ఆఫ్ యూనిట్ 1లో మనకి Nature of Biology and Scope of Science ఉంది కదా, 11 వీడియోస్ ఉన్నాయి. తర్వాత Values and Aims 13 videos ఉన్నాయి. అప్పుడు చైల్డ్ డెవలప్మెంట్ ఉండేది, ఇది థర్డ్ చాప్టర్ కింద వస్తుంది, ఒక 8 వీడియోస్ ఉన్నాయి. బయాలజికల్ కరికులం ఒక 2 వీడియోస్, అప్రోచెస్ మెథడ్స్ ఒక 6 వీడియోస్ అయితే నేను చేయటం జరిగింది. తర్వాత నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేక ఇది మానేశాను అనమాట. సో కావాలంటే ఇది తీసుకుంటే, లేకపోతే లేదు. ఒక తర్వాత చూస్తే మనకి కంటెంట్ వీడియోస్ ఇంగ్లీష్ మీడియంలో పీజీటీ టీజీటీ బయాలజీ కంటెంట్, ఇది గురుకుల వారికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మీరు ఇప్పుడు అన్ని బుక్స్ రిఫర్ చేయలేరు కాబట్టి ముందు ఈ కొన్ని వీడియో విన్నారనుకోండి, మనకు అవగాహన వస్తుంది. సో what is what తెలుస్తుంది. దీంట్లో మనకి నియర్లీ 189 వీడియోస్ అయితే ఉన్నాయి. 189 వీడియోస్ చాలా కష్టపడి సమ్మర్లో కూడా మనకి వేరే వేరే చిన్న చిన్న బోర్డుల మీద ఎక్కడ స్కూల్లో అడిగిన బోర్డు ఇవ్వని పక్షంలో కూడా అప్పుడు సెలవుల్లో నేను చేయటం జరిగింది. దీంట్లో మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అప్లైడ్ బయాలజీ. ఇది టీజీటీ పీజీటీ బయాలజీ వారికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. స్కూల్ అసిస్టెంట్ వారి ఇంగ్లీష్ మీడియం కూడా ఉపయోగపడుతుంది. స్కూల్ అసిస్టెంట్ తెలుగు మీడియం కూడా ఉపయోగపడుతుంది. టీజీటీ పీజీటీ అందరూ కూడా కంటెంట్ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే అప్లైడ్ బయాలజీ అంటే లాస్ట్ నుంచి వచ్చాను నేను. అప్లైడ్ బయాలజీ అనేటువంటి ఈ చాప్టర్లో మొత్తం మనకి 29 వీడియోస్ అయితే ఉన్నాయి. చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కావాలంటే చూసుకుని చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, తర్వాత మనకి చూస్తే మనకి రెండోది యూనిట్ 9 ఆర్గానిక్ ఎవల్యూషన్ వచ్చేసి మనకి ఒక 19 వీడియోస్ అయితే ఉన్నాయి. ఆ 19 వీడియోస్ కూడా బోర్డు మీద చాలా చక్కగా జాగ్రత్తగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ కోర్స్ ఖచ్చితంగా తీసుకోండి, ఎందుకంటే మనకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. టీజీటీ పీజీటీ బయలాజికల్ సైన్స్ కానీ, అలాగే టీజీటీ సైన్స్ కానీ, టీజీటీ అదేవిధంగా పీజీటీ బాటనీ, పీజీటీ జువాలజీ వారి కంటెంట్ మ్యాక్సిమం ఒకేలా ఉంది కాబట్టి వీళ్ళందరూ కూడా వీడియో ఇది తీసుకుంటే బాగుంటుంది. చాలా చక్కగా ఉంది. తర్వాత హెరిడిటీ అండ్ జెనెటిక్స్లో ఒక 24 బిట్స్ ఉన్నాయి. చాలా చక్కగా అలా హెరిడిటీ అంటే ఏంటి, జెనెటిక్స్ అంటే ఏంటి, దానికి సంబంధం ఏంటని చెప్పేసి ఒక 24 వీడియో చేయడం జరిగింది. అంటే వీడియో లెంత్ 13 మినిట్స్, 20 మినిట్స్ అలా ఉంటుంది. కొన్ని వీడియోస్ కూడా లెంత్ ఎక్కువగా ఉంటుంది, గమనించండి. సో తర్వాత అవర్ ఎన్వైర్న్మెంట్లో ఒక అవర్ ఎన్వైర్న్మెంట్ అనేది యూనిట్ 7 ఒక 27 వీడియో అయితే చేశాను నేను. ఇవ్వండి, 27 వీడియోస్ ఉన్నాయి, చాలా చక్కగా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను, చూసుకోండి. ఓకే, తర్వాత యానిమల్ వరల్డ్లో మనకి యానిమల్ వరల్డ్లో మనకి దాంట్లో ప్రత్యేకించి డైజెస్ట్ సిస్టము, అదేవిధంగా రెస్పిరేషన్ సిస్టమ్ ఉన్నాయి కదా, ఇవి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి కంటెంట్ అందరికీ బయాలజీ వారికి అందరూ కూడా ఉపయోగపడుతుంది. దీంట్లో 29 వీడియోస్ అయితే ఉన్నాయి. ఇది చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీకు అర్థమయ్యి ఉన్నాయి కాబట్టి తొందరగా తీసుకొని మీరు చూస్తే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. తర్వాత యానిమల్ వరల్డ్ యూనిట్ 5లో సర్క్యులేటరీ సిస్టమ్ మీద ఒక 12 వీడియోస్ అయితే నేను చేయటం జరిగింది. సో ఇది కూడా ఇంపార్టెంటే. ఓకే, తర్వాత మనకి యానిమల్ వరల్డ్లో excretory system, reproduction system, sorry excretory system, అదేవిధంగా రీప్రొడక్షన్ మీద ఒక 32 వీడియోస్ అయితే చేయటం జరిగింది. సో అదేవిధంగా మనకి ఇక యూనిట్ 5లోనే మనకి చాలా important STD, sexual transmit disease, IVF, fit, చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోస్ 1 2 3 4 5 వీడియోస్ చాలా చాలా ఇంపార్టెంట్. అవి కాన్సెప్ట్ ఓరియంటెడ్లో ఇచ్చాను, చాలా జాగ్రత్తగా గమనించండి. ఓకే, తర్వాత ప్లాంట్ వరల్డ్ వచ్చేసి ఒక 12 వీడియోస్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, గమనించండి. ఒక వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా చేశానో ఒకసారి అప్లైడ్ బయాలజీలో ఒక రకంగా ముందు చూద్దాము. Just 1 minute.
తెలంగాణలో ఉన్నటువంటి టీజీటీ, పీజీటీ, బయాలజికల్ సైన్స్, అదేవిధంగా సైన్స్, అదేవిధంగా జేఎల్ బాటనీ తదితర ఉద్యోగాలు మనకి బయాలజికల్ సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను వీడియో ముందు రావటము ఇదే ఫస్ట్ టైం. అయితే చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, చాలా గందరగోళ పరిస్థితుల్లో ఉన్నారు, ఏ బుక్ చదవాలి ఏ బుక్ చదవకూడదని చెప్పేసి. చాలా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓన్లీ మీరు తెలుగు అకాడమీ బుక్స్ మాత్రమే రిఫర్ చేయండి. పేపర్ 1కి ఏదైనా ఒక ప్రైవేటు చదువుతారు, కానీ ఈ మన బయాలజీ 4100 లీటర్స్ పాలిస్తాయి ఫర్ యానం, అంటే యాన్యువల్గా. అందుకే మనం ఏం చెప్తామంటే the low productive of the milk in cow in India, అంటే భారతదేశంలో ఉన్నటువంటి ఆవులు ఇచ్చేటువంటి పాలు తక్కువగా ఉంది కాబట్టి మన ఇండియాలో ఉన్నటువంటి ఆవుల్ని ఇండియన్ కౌని ఏం చెప్పొచ్చు అంటే టీ కప్ కౌ అని చెప్పొచ్చు. టీ కప్ కౌ అంటే మనకి టీ కప్ ఎంత ఉంటుంది.
సో ఇలాంటి వీడియోస్ అయితే ఉన్నాయి, మీరు దయచేసి ఇవి తీసుకుంటే తీసుకోండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇది మనకి ఈ యాప్ గురించి కొన్ని డీటెయిల్ వీడియో చేశాను. కాబట్టి మీరందరూ గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా ఇదే యాప్లో మనకి చాలా చాలా ఇంపార్టెంట్ భవిష్యత్తులో ఒక 4-5 రోజుల్లో టెస్ట్ సిరీస్ అనేది కండక్ట్ చేయబడుతుంది. ఇంగ్లీష్ మీడియం అంటే nothing but TGT science, TGT biological science, PGT biological science, PGT botany, PGT zoology వాళ్ళందరికీ కామన్గా ఉండేటువంటి మెథడాలజీ ఆ యొక్క టెస్ట్ సిరీస్ని స్టాండర్డ్ బుక్ అనేటువంటి modern science teaching by RC Sharma అనే బుక్ని రిఫర్ చేస్తూ అవన్నీ కూడా గత ప్రశ్నాపత్రాల్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఎవరైనా యాప్ గురించి తెలియకపోతే ఈ వీడియో చూస్తే తెలిసిపోతుంది. సో మనకి ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. మనకి ఇంటర్ఫేస్ KBA academy అని ఉంటుంది. Okay, thank you అండి.